గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలోని ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియాన్ని దశలవారీగా అధునాతన సౌకర్యాలతో అభివృద్ది చేస్తామని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలియజేశారు. మంగళవారం గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవితో కలిసి బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో అభివృద్ది పనులపై ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియం గుంటూరు నగరానికి ఐకాన్ గా అభివృద్ది చేయవలసిన అవసరం ఉందని తెలియజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీఆర్ స్టేడియం అభివృద్ది పశ్చిమ నియోజకవర్గ అభివృద్దిగా ఉంటుందని చెప్పారు. సమావేశంలో deputy commissioner T Venkatakrishnaiah, S E Nagamalleswararao, city planner Rambabu, D C P Suraj Kumar, M H O doctor Ravibabu, కార్పొరేటర్లు వి శ్రీరామ్ ప్రసాద్, కె కోటేశ్వరరావు అధికారులు పాల్గొన్నారు.
పర్టికులర్గా ఎన్టీఆర్ స్టేడియంలో కమిటీ చేసుకున్నాను కాబట్టి చాలామంది పెద్దలు ఏంటంటే ఇక్కడ ఉన్న రెండింటిని మనకు అక్కడ స్కూల్ పక్కనే ఖాళీ స్థలం ఉంది, చాలా ఉంది. అక్కడ ఒక ఒక ఆరు కొత్త యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసి నగరానికి కావాల్సినటువంటి డిమాండ్ బట్టి ప్లేయర్స్ కూడా ఆడుతుంటారని చెప్పి సో these are the land ఉంది. అక్కడ కూడా ఆల్రెడీ కొన్ని కోర్ట్స్, బాస్కెట్ బాల్ కానీ ఇలాంటి కొన్ని కోర్ట్స్ గతంలో చేశారు. అవి అంత మెయింటెనెన్స్ లేకపోవడం కానీ ఏమన్నా కానీ అంత ఆశించిన స్థాయిలో నాకు కనిపించలేదు. అందుకని అది దృష్టిలో పెట్టుకొని మన గౌరవ ఎమ్మెల్యే గారితో నేను డిస్కస్ చేశాను. మన స్టేడియం ఏదైతే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీకి ఒక ఆభరణంగా ఉందో దాన్ని మరింత పురోగతిలోకి తీసుకెళ్లాలంటే మీరు ఇన్వాల్వ్ కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారికి నేను విన్నవించడం జరిగింది. దాని మీద వారు స్పందించి మనం ఒక మీటింగ్ పెట్టుకుందాము, ఇక్కడ అందరితో డిస్కస్ చేసి ఈ స్టేడియంని ఇంకా మరింత పురోభివృద్ధిలోకి తీసుకు తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు తీసుకొని మరి ఇక్కడ బైలాస్ ప్రకారం ఒక కమిటీ ఉండాలి. ఈ ల్యాండ్ ఒక టైంలో నిరుపయోగంగా ఉన్నటువంటి ల్యాండ్ని మరి ప్రయోజనంలోకి తీసుకొచ్చి ఆ తీసుకొచ్చే క్రమంలో చాలా హర్డిల్స్ ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరూ ఫేస్ చేశారు. ఏదేమైనా కూడా ఒక మంచి అసెట్ ఈరోజు నగరానికి ఒక స్టేడియం ఉంది, కొంతమంది ప్రజలు ఇక్కడ రిలాక్స్ అవుతున్నారు అంటే అది ఎన్టీఆర్ స్టేడియం యొక్క పుణ్యమని చెప్పుకోవచ్చు. అట్లాంటి ఎన్టీఆర్ స్టేడియంలో కారణాలు ఏమైనప్పటికి కూడా ఇక్కడ జరగాల్సిన అంటే ఎన్టీఆర్ స్టేడియము ఒకనొక టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉండేది. అంటే సిస్టమ్ కానీ, తర్వాత ఇక్కడ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, నీట్నెస్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అనిపించేది నాకు. బట్ ఇక్కడ కొంత లాగింగ్ ఉందనేది.
సొల్యూషన్ కోసం అందరం సమావేశమయ్యాం. చాలా మంచి విషయం. అయితే క్యాంపెయినింగ్ టైంలో ఎన్టీఆర్ స్టేడియంకి దాదాపుగా రెండు మూడు సార్లు ఇక్కడికి రావడం జరిగింది. అనేక సమస్యల్ని మా దృష్టిలోకి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు వాకర్స్ కానివ్వండి ప్రతి ఒక్కరు తీసుకురావడం జరిగింది. అప్పటి కమిషనర్ గారైన కీర్తి గారికి ఇవన్నీ కూడా వారి దగ్గరికి వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ చాలా ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఉంది. స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళకి ఇబ్బందికరంగా కూడా ఉంది అని చెప్పి స్థానికంగా ఉన్న వచ్చేవాళ్ళు కోచింగ్ దగ్గర నుంచి ఇబ్బంది ఉంది అని చెప్పి కూడా చెప్పారు.
సో నిజంగా ఎన్టీఆర్ స్టేడియము మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చాలా ప్రతిష్టాత్మకమైంది. చాలా మందికి చాలా ఉపయోగంగా హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది ఇది. అండ్ చాలా రీసెంట్ గా జిమ్ అనేది అవుట్డోర్ నుంచి మనకి బాగా చక్కగా కనపడుతూ జిమ్ అనేది ఒకటి కట్టించారు. బట్ దాంట్లో ఎక్విప్మెంట్ అనేది ఇంతవరకు ఏమి ఇన్స్టాల్ చేయలేదు. పైన ఉన్న పాత ఎక్విప్మెంట్ మాత్రమే వాడుతూ ఉన్నారు. దాని గురించి కూడా మనకి ప్రతిపాదనలు ఉన్నాయి జిమ్ గురించి. అండ్ ఈ జిమ్ బయట అంటే ఈ స్టేడియం బయట ఉన్న షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. దాని మీద వచ్చే ఆదాయం కానివ్వండి, లేదంటే దాని మీద వచ్చే రెవెన్యూ దీనికి ఉపయోగపెట్టచ్చు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉత్సాహంగా సాగుతుంది. ఇందులో భాగంగా ముప్పై నాలుగు డివిజన్లో కోబాళ్లుపేట మంగళవారం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. టీడీపీ సభ్యత్వానికి ప్రజల వద్ద నుంచి మంచి స్పందన వస్తుందని పఠాన్ అస్మతుల్లా తెలిపారు. నగరంలో టీడీపీని మరింత బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా అన్నారు. అన్ని వర్గాల సంక్షేమమే లక్ష్యంగా కూటమి పరిపాలన సాగుతుందని ఆయన వెల్లడించారు.
Two zero double four six zero seven two five four three one మూడు రాసి పెట్టాను చూడండి. ఇంకేమంటుందో కార్డ్ అయితే స్క్రీన్ షాటే.
बच्ची का भी ले लेता हूँ।
అలా
पेमेंट अच्छा ना करा ले।
స్థానిక ముప్పై నాలుగు డివిజన్లోని కోబాల్పేటలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్రంలోని ప్రజలు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకతతో, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈ రోజు ఈ సభ్యత్వ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా బాబు గారి మీద ఉన్న నమ్మకంతో మేము సభ్యత్వం చేసుకుని తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరతామని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే సభ్యత్వ రుసుము చెల్లించి వాళ్ళే సభ్యత్వం చేసుకోవడానికి ఈ రోజు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. మరి ఈ సభ్యత్వం చేసుకోవడం అనేది బాబు గారి మీద ఉన్న నమ్మకం. ఆయన రాష్ట్రాన్ని ఏ విధంగా అయినా అభివృద్ధి చేస్తారు, అనేక పథకాల ద్వారా మన జీవన శైలిని మార్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్తారని ఒక నమ్మకంతో ఈ రోజు స్థానికులు ఇక్కడ ఉన్న ప్రజలందరూ ముప్పై నాలుగు డివిజన్ కోపాలపేట వచ్చి స్వచ్ఛందంగా సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు. ఇదంతా గొప్ప కేవలం మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకులకు మాత్రమే చెందుతుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై సంవత్సరాల క్రితమే విజన్ ట్వంటీ ట్వంటీ అనే నమ్మకంతో అప్పుడు హైదరాబాద్ నిర్మిస్తే అది ఈ రోజు గొప్ప రాజధానిగా కీర్తి చెందింది. అలానే అలాంటి రాజధానికి పదింట్లు రెత్తుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అమరావతిని ఈ రోజు స్థాపించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు అమరావతిని కనిపించకుండా చేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని భయంకరమైన విద్వేషంతో ఈ రోజు ఓటమి ఓటమి పాలు చేయడం జరిగింది. చంద్రబాబు గారిని చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయన గెలిపించడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా అందరికీ ఒక ఆదర్శ.
బృందావన గార్డెన్స్ లోని మహిళా బాల గ్రంథాలయంలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం విద్యార్థులకి మెహందీ ముగ్గుల పోటీలు నిర్వహించారు. గ్రంథాలయ విశిష్టతని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని సూచించారు. గ్రంథాలయ వారోత్సవాలను సద్వినియోగపరచుకోవాలని తెలిపారు. గ్రంథాలయం ద్వారా పరిపూర్ణ జ్ఞానం లభిస్తుందని వెల్లడించారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి గ్రంథాలయంలోనూ జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు గ్రంథాలయ వారోత్సవాల్లో మహిళా దినోత్సవము అని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా దినోత్సవము అన్ని గ్రంథాలయాల్లోనూ మహిళలతో అలాగే చిన్నపిల్లల విద్యార్థులతో అన్ని గ్రంథాలయాలు ఈరోజు మెహందీ పోటీలు, రంగవల్లులు, అలాగే వ్యాసరచన పోటీలు ఇలా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము విద్యార్థులు గ్రంథాలయాలకు ఎక్కువ సంఖ్యలో ఇచ్చేసి గ్రంథ గ్రంథ పఠనం చేసి భవిష్యత్తులో వాళ్ళు మంచిగా ఎదగాలన్నదే, విజ్ఞానవంతులు కావాలన్నదే మా ముఖ్య ముఖ్య ఉద్దేశము. సో ఈ గ్రంథాలయ ఉద్దే గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ.
యాభై ఏడో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చాలా ఘనంగా జరిగినాయి. పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా స్కూల్ నుంచి ఇరవై ఐదు మంది పిల్లలు వచ్చారండి. వాళ్ళ మెహందీ పోటీలు జరుగుతున్నాయి.
పాఠకులు ఉన్నారు, కవులు ఉన్నారండి, ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మా కార్యదర్శి సుబ్బరత్నం గారు పాల్గొన్నారండి.
నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గుంటూరు నగరంలో శ్రీ శృంగేరి శంకరమఠం శ్రీ శారదా పరమేశ్వరి దేవస్థానం రెండవ లైన్ సంపత్ నగర్ జరుగుతుందని, ఈ సందర్భంగా స్వామివారు ఇరవై రెండవ తారీఖున అనగా శుక్రవారం సాయంత్రం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి జగద్గురువులకు గురువందన కార్యక్రమం, ఇరవై మూడవ తారీఖున శనివారం మధ్యాహ్నం జగద్గురు మహాస్వామి వారి దివ్య సమక్షంలో సుమారు నూట యాభై మంది వేద పండితులచే వేద సభ, తదనంతరం వేద పండితులకి స్వర్ణలకృత సత్కారం మరియు వారి సతీమణులకి సత్కారములు, ఇరవై నాలుగో ఆదివారం దివ్య సన్నిధిన నవచండీయాగం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరుగుతాయని మంగళవారం మీడియా సమావేశంలో తెలిపారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో వేద పండితులు పాల్గొన్నారు.
వర్ధక విద్వత్ పరీక్షా సభ. ఈ సభను పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ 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 రామచంద్రేంద్ర యతీశ్వరులు అని వారు ఈ యొక్క వేద సభని స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగుకి శతవర్షాలు గడిచినవి. వీరి గురించి చెప్పాలి అంటే ఈనాడు కాళహస్తిలో ఉన్నటువంటి పూజా కల్పాన్ని, అట్లాగే మన అమరావతి అమరేశ్వర స్వామి ప్రాకారానికి అక్కడ పూజ ఏ విధంగా చేయాలి అనేటటువంటి కల్పం కూడా సమకూర్చినటువంటి వారు శ్రీ రామచంద్రేంద్ర యతీశ్వరుడు. ఇదివరకు వంద సంవత్సరాల క్రితం గుంటూరు జిల్లా, గుంటూరు మండలం అంటే ప్రకాశం, తర్వాత ఒంగోలు, అట్లాగే పల్నాడు, బాపట్ల, ఈ గుంటూరు జిల్లాలు ఇప్పుడన్నీ కూడా కలిసినటువంటి పెద్ద క్షేత్రంలో కేవలం ఇద్దరు అంటే ఇద్దరు వేద పండితులు ఉంటే వేదాన్ని ఉద్ధరిద్దాము అని చెప్పి వీరు నడుము కట్టుకొని ఈ సభని స్థాపించారు. వీరిని మత్స్యావతార మూర్తిగా శ్రీ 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 చంద్రశేఖర భారతి చంద్రశేఖర స్థాపించినటువంటి శ్రీ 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 రామచంద్ర పరమహంస పరివ్రాజకుల వారి యొక్క వెండి డాలర్ మీద వారి యొక్క ప్రతిమని మనం దాన్ని పూజించి వారందరికీ కూడా ఇచ్చి మనం ఈ వేదముని మనం అందరం కూడా పోషించాల్సినటువంటి ఒక బాధ్యత ఉన్నది. అందుకనే చెప్తారు, వేదో శివ శివో వేదా వేదాధ్యాయి సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదాధ్యయన మంచయే. వేదమే శివుడు, శివుడే వేదం, వేదాధ్యాయి కూడా శివుడితో సమానం. అందువల్ల మన యొక్క ప్రయత్నాలు, మన యొక్క బుద్ధి అన్నింటినీ కూడా, మన యొక్క వాక్కుని, మన యొక్క అర్థాన్ని కూడా దాన్ని వెచ్చించి వేదాధ్య వేదాధ్యయనం చేసిన వాళ్ళందరినీ కూడా మనందరం పూజించుకోవాలి.
పతయే హర హర మహాదేవ. గోపికా జీవనస్మరణం గోవింద గోవింద గోపాలకృష్ణ భగవాన్ కీ జై. శృతిస్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. జగద్గురువుల యొక్క దివ్యమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణములతో దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణములతో విధుశేఖర భారతీ మహాస్వాముల వారి యొక్క విజయ యాత్రా ప్రయుక్తమైనటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రదేశంలో విధుశేఖర భారతీ మహాస్వాముల వారు రెండు వేల పద్దెనిమిదిలో విజయయాత్ర చేసి ఉన్నారు. మళ్ళీ మన యొక్క అదృష్ట భాగ్య వైభవం.
దుగ్గిరాలలో ప్రపంచ మరుగుదొడ్డి దినోత్సవం సందర్భంగా మంగళవారం గ్రామంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. తొలుత మండల పరిషత్ కార్యాలయం నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా శివాలయం సెంటర్ వరకు ర్యాలీని కొనసాగించారు. విద్యార్థులు ప్లకార్డులు పట్టుకుని మరుగుదొడ్లు వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండని నినాదాలు చేశారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బాణావత్ ఖుషీభాయ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల విద్యా వనరుల అధికారి కాజా లక్ష్మీనారాయణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనం హాని చేసే సూక్ష్మక్రిములు, వైరస్ అన్నీ ఉంటాయి. అందువల్ల వీటి నుంచి మనం విముక్తి పొందాలంటే వ్యాధి వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకునే కంటే వ్యాధి రాకముందే జాగ్రత్త పడటం, దాన్నే ఇంగ్లీష్లో prevention is better than cure అంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డి నిర్మించుకోండి. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డి నిర్మించుకోవడాన్ని ఓడిఎఫ్ అంటాం, ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ. అంటే ఎవరు ఆరు బయట మల విసర్జన చేయకూడదు. ఖచ్చితంగా మన ఇంటి పరిసరాల్లోనే మరుగుదొడ్డి నిర్మించుకుని సెప్టిక్ ట్యాంకులో ఎవరికి అంటే బయటికి మలం ఏమాత్రం కనబడకుండా మరి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. మల విసర్జన వెంట వెంటనే చేస్తే రాగానే మన ఆరోగ్యం చాలా సంక్షేమంగా ఉంటుంది. ఆ హెల్త్ is wealth అంటాం, ఆరోగ్యమే మహాభాగ్యం.
దేశమంతటా కూడా పదో తారీఖు వరకు ఈ యొక్క మరుగుదొడ్ల యొక్క ఆవశ్యకతను, అదేవిధంగా కమ్యూనిటీ శానిటరీ లెట్రిన్స్ యొక్క ఆవశ్యకతను ప్రజలందరికీ అవగాహన కల్పించుకుంటూ, ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు ఈ యొక్క మరుగుదొడ్లను మనము సరిగ్గా వినియోగించుకోలేకపోయినా బహిర్భూమికి మనము వెళ్ళినట్లయితే ముఖ్యంగా ఆడవాళ్ళు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఒక వాళ్ళకందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా గ్రామం కూడా పరిశుభ్రంగా ఉండి ఆరోగ్యంగా అందరూ ఉండాలి అంటే బహిర్భూమికి పోయినట్లయితే అక్కడ శానిటేషన్ ప్రాబ్లంతో పాటు వాళ్ళ కాళ్ళల్లో బ్యాక్టీరియాలు చేరి వెళ్ళిన తర్వాత ఈ అత్తమామలు మాట్లాడుకొని ఆ ఇంట్లో మరుగుదొడ్డి నిర్మించడం జరిగింది. నిర్మించి కోడలికి కబురు పెట్టారు, ఏమ్మా మేము మరుగుదొడ్డి నిర్మించుకున్నాము,
మీకు తెలియకపోతే తెలుసుకోండి. అది లాస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో మీకు గుర్తుంది, పిల్లలు అయి ఉంటారు. రెండు వేల పద్దెనిమిదిలో మా లోగడ ఎండిఓ గారు క్లాసులు పెట్టారు. వివేక్ గారు మీకు కూడా గుర్తుండే ఉంటుంది. అక్కడ అందరితో కూడా మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచండి, తమ తమ ఆరోగ్యాల్ని చల్లగా కాపాడుకోండి అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గారికి, యువపీఆర్డి గారికి, అధికారులకు, పాలక మండలి సర్పంచ్ గారికి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ నెల ఇరవై ఆరున సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు మేరకు తలపెట్టిన చలో గుంటూరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని సిపిఐ పార్టీ నాయకులు కోరారు. మంగళవారం దుగ్గిరాల కమ్యూనిస్టు కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు సంఘం అధ్యక్షులు జొన్న శివశంకర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జట్టి బాలరాజు, కౌలు రైతు సంఘం అధ్యక్షులు మన్నవ నాగమల్లేశ్వరరావు, మండల కార్యదర్శి యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, నడకుదురు యోగేశ్వరరావు, కౌలు రైతు సంఘం నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు రైతులకి, కౌలు రైతులకు కూడా తక్షణమే అందించాలని చెప్పేసి, అలాగే రబీ రాబోతా ఉంది. రబీ సీజన్కి వచ్చేసరికి ఏంటంటే ప్రస్తుతానికి మనకి మొక్కజొన్న, పెసర, జొన్న మిరపలో రైతాంగానికి కాస్త వెసులుబాటుగా ఉండటానికి ఏంటంటే మనం తక్షణమే ఈ ఈ ప్రాంతానికి మనం ఎలక్ట్రికల్ మూడు నెలల పాటు రైతాంగం చేసిన పోరాట ఫలితంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం అధికారంలో బీజేపీ ప్రభుత్వం మూడు నెలల చట్టాలను రద్దు చేస్తూ మద్దతు ధరల చట్టాన్ని, విద్యుత్ సంస్కరణల్లో ఆ కమిటీలో రైతులు కూడా భాగస్వామ్యం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా హామీలు నెరవేరలేదు. ఉపాధి అవకాశాలు మెరుగుపడే పరిస్థితి కనిపించట్లేదు. ఆ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరున పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరికగా మద్దతు ధరల చట్టాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్టం తీసుకురావాలని చెప్పేసి, విద్యుత్ సంస్కరణల బిల్లును ఆపాలని చెప్పేసి, కౌలు రైతులకు కూడా నష్టపరిహారాలు అందించాలని చెప్పేసి, ప్రధానంగా వ్యవసాయ కార్మికులకి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే అంశంలో ప్రధానంగా ఆహార భద్రత అంశంలో ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితులలో ఉపాధి అవకాశాలు మెరుగు మెరుగుపరిచి, అదేవిధంగా వాళ్ళ పరికరాలు మెరుగుపరిచి, అదేవిధంగా బడ్జెట్లో నిధులు కేటాయింపు చేయాలని చెప్పేసి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేసి కార్మిక హక్కులు మొత్తం కూడా కాలరాజు చేశారు. అందుకని నాలుగు లేబర్ కోడ్లు కూడా రద్దు చేయాలని చెప్పేసి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ భారతదేశ వ్యాప్తంగా రేపు ఇరవై ఆరో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమంలో రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయాలని చెప్పేసి మేము ఈ యొక్క ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
నవంబర్ ఇరవై ఆరో తారీఖు జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం ఉద్దేశం రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, అలాగే వ్యవసాయ కార్మికులకు ఉపాధి పనులు అడిగిన వారందరికీ ఇవ్వాలని, కూలీ కూడా వేతనాలు వెంటనే విడుదల చేయాలని, అలాగే కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వాలి. రెండోది, కౌలు రైతు చట్టంలో మార్చాలి, పంతొమ్మిది చట్టాన్ని మార్చి వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇచ్చే రుణాలు కూడా ఇవ్వాలి. అలాగే భూములు లేని పేదలందరూ కూడా భూములు ఇచ్చి పట్టాలు ఇవ్వాలి. పెదవడ్లపూడి హై లెవెల్ ఛానల్ని త్వరగా పూర్తి చేయాలి. కేవలం ఒక తొంభై రెండు లక్షల రూపాయలు అంటే కోటి రూపాయలు ఇస్తే ఆ ప్రాజెక్ట్ పూర్తవుద్ది. దానికి గత ప్రభుత్వం కూడా తాత్సారం చేసి పూర్తి చేయని పరిస్థితి. అందుకని ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వెంటనే
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో చర్చ. పోలవరం, అమరావతిని రెండు కళ్లులాగా భావిస్తున్నట్లు సీఎం చంద్రబాబు వెల్లడి. మదనపల్లి ఫైల్స్ దహనం కేసులో ఎంతటి వారున్నా వదిలిపెట్టేది లేదు. అసెంబ్లీలో మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రకటన. కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్న ఉద్యోగులు, రాష్ట్రంలో జరుగుతున్న నేరాలపై అసత్యాలు మాట్లాడుతున్న హోంమంత్రి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. ప్రైవేటీకరణ అనేది కూటమి సర్కార్ ఫిలాసఫీ. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని అనారోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ గా తయారు చేస్తున్నారని మాజీ మంత్రి విడదల రజని ఆరోపణ. వైఎస్ జగన్ కుటుంబంపై టీడీపీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు. పోలీసులకు ఫిర్యాదు చేసిన వైసీపీ నేతలు చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.